హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి చింతకాయ తొక్కు దోసకాయ పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ చింతకాయ తొక్కు పచ్చడి. అన్నంలోకి, టిఫిన్లోకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే చింతకాయ పచ్చడి. టేస్ట్ అయితే అదిరిపోయే రేంజ్లో ఉంటుందండి. చింతకాయ పచ్చడి ఇలా చేసి చూడండి, ఒక్క ముద్ద తినేవారు అవ్వలేలగా పది ముద్దల్ని ఎగస్ట్రా తినేస్తారండి. అంత టేస్ట్గా ఉంటుందండి. దీని తయారీ విధానాన్ని ముందుగా మీకు చూపెడతాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుందాము, ఒక బాండీ పెట్టుకుందాము, కొద్దిగా ఆయిల్ని ఇలా యాడ్ చేసుకుందాము. చింతకాయ పచ్చట్లోకి మిరపకాయలు కాస్త ఎక్కువగానే అవుతాయి. ఒక ఇరవై ముప్పై కాయల్ని తీసుకుందాము. ఆయిల్లో ఇలా సన్న మంట మీదే బాగా వేగనివ్వండి. మిరపకాయలు సన్న మంట మీద వేగితేనే చాలా టేస్ట్గా ఉంటాయి, రుచిగా ఉంటాయి. పెద్ద మంట పెట్టినట్టయితే గబగబా వేగిపోతాయి. పైన తోలైతే వేగుతుంది కానీ లోపల గింజలైతే వేగవు. ఇలా బాగా మిరపకాయలు సన్న మంట మీద వేగనివ్వాలి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా సన్న మంట మీద ఇలా వేగనిచ్చి ఇందులోకి ఆవాలు, జీలకర్ర, ధనియాల్ని యాడ్ చేసుకుందాము. మిరపకాయలు ఇలా బాగా వేగాయి. ఇప్పుడు జీలకర్రని తీసుకుందాము. ధనియాలు ఒక స్పూన్ ధనియాలు తీసుకోండి, ఒక స్పూన్ జీలకర్ర తీసుకోండి, ఒక స్పూను ఆవాలు తీసుకోండి. వీటిల్ని కూడా బాగా వేగనివ్వండి. ఇలా బాగా వేగనివ్వండి సన్న మంట మీదే. ఈ చింతకాయ పచ్చడి ఇలా ఓసారి చేసి చూడండి, రుచి చూస్తే వదలరు, అంత బాగుంటుంది. ఇందులో చింతపండుని యాడ్ చేసేది లేదు, టమోటాలని యాడ్ చేసేది లేదు. ఓన్లీ మనము చింతకాయ తొక్కుతోనే ఈ చింతకాయ పచ్చడిని మనం తయారు చేసుకుందాము.
ఇవి బాగా వేగిపోయాయి. వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకుందాము, కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుందాము. అంటే ఇప్పుడు ఈ మిరపకాయల్లో కారం కానీ ఇందులో మనం అన్నీ యాడ్ చేసేస్తున్నాము. ఇందులో మనము ఉప్పు కానీ పసుపు కానీ చింతపండు కానీ టమోటాలు కానీ ఏవి వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఈ చింతకాయ తొక్కు మాత్రమే ఇందులో ఈ మిరపకాయల్లో యాడ్ చేసుకోవాలి. మనము ఒకవేళ ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత ఉప్పు అయి సరిపడకుంటే తర్వాత చెక్ చేసుకొని ఉప్పుని యాడ్ చేసుకుందాము. ఈ చింతకాయ తొక్కులోనే మనము ఉప్పు అన్నీ యాడ్ చేసేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఈ కారంలో ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ మిరపకాయల్ని మిక్సీ పట్టుకున్నాక కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాక ఈ దోసకాయ ముక్కల్ని ఆఫ్ సగం ఇలా సగం ముక్కల్ని ముందు మిక్సీ పట్టుకొని సగం తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ ముక్కల్ని కచాబచాగా మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఈ విధంగా మిరపకాయల్ని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు సగం దోస ముక్కల్ని ఇందులో యాడ్ చేయండి. ఇప్పుడు దోస ముక్కల్ని ఈ విధంగా యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు చింతకాయ తొక్కుని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన దోసకాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. చింతకాయ తొక్కు మీరు మిక్సీ పట్టేటప్పుడు కొంచెం గట్టిగా అనిపించినప్పుడు కొద్దిగా హాట్ వాటర్ని కలుపుకోండి. ఈ పచ్చడి మీరు వద్దని పారేస్తే తప్ప ఇది చెడిపోదు. చూడండి, చింతకాయ దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు నోటికి కారకారంగా పుల్ల పుల్లంగా మళ్ళీ మళ్ళీ మరిపించే అంత టేస్ట్ ఉంటుందండి Chinthakaya pachadi. అచ్చమైన పల్లెటూరి పద్ధతిలో Chinthakaya pachadi తిన్నారంటే జన్మలో మర్చిపోలేరండి. మీరు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మెయిన్ తిరగమాతలో ఉందండి, టేస్ట్ అమోహం అద్భుతం అండి. ఇప్పుడు Chinthakaya pachadi రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ని ఆన్ చేసుకుందాం. చింతకాయ పచ్చడికి తిరగమాతకి ఆయిల్ ఎక్కువ అవుతుంది. ఆయిల్ ఎక్కువ ఎక్కువ అవుతుంది కాబట్టి మనము తిరగమాత గింజల్ని ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపెడతాను. మెయిన్ ఇప్పుడు తిరగమాతలోనేనండి అంత టేస్ట్ అంతా ఉండేది. ఆయిల్ బాగా ఏడెక్కింది చూడండి. ఉప్పు మిరపకాయలు, ఉప్పు మిరపకాయలండి మెయిన్. ఈ పచ్చడి ఈ ఉప్పు మిరపకాయ కొరుక్కో తింటుంటే ఉంటుందండి, ముద్ద ముద్ద వెళ్ళిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా ఉప్పు మిరపకాయలని వేపుకున్నామా. ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని తీసుకుందాము. అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పును కూడా యాడ్ చేసుకోండి. చూడండి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు ఇవి బాగా ఎర్రగా ఏగ. ఈ చింతకాయ పచ్చడికి మెయిన్ ఇంగవేనండి. ఇంగవ స్మెల్ అదిరిపోతుంది. ఇప్పుడు కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇంతేనండి, చింతకాయ దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.